Game of Thrones House of the Dragon back story explain చేస్తూ వరుసగా నేను చేస్తున్న వీడియోస్లో ఇది రెండోది. మొదటి వీడియోలో అసలు పన్నెండు వేల సంవత్సరాల క్రితం ఈ కథ ఎలా మొదలైందో క్లియర్గా చెప్పాను. చూడకపోతే ముందు ఆ వీడియో చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఇటువంటి Game of Thrones చిన్న పెద్ద ఇంట్రెస్టింగ్ స్టోరీస్ అన్నీ తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Game of Thrones నవలలు కాకుండా మరో మూడు సైడ్ బుక్స్లో ఇటువంటి డీటెయిల్స్ అన్నీ చదివాను నేను. ఫైర్ అండ్ బ్లడ్ అనే బుక్లో house of the dragon కథ అంతా ఉంటుంది. The rise of the dragon అనే బుక్లో టార్గేరియన్స్ హిస్టరీ గురించి ఉంటుంది. The world of ice and fire అనే మరో బుక్ని వరల్డ్ బుక్ అని కూడా పిలుస్తారు. దీంట్లో సెవెన్ కింగ్డమ్స్ ఫిక్షనల్ హిస్టరీ ఉంటుంది. ఈ మూడు బుక్స్ మనకి తెలియని సైడ్ స్టోరీస్ ఎన్నో చెప్తాయి. నోన్ వరల్డ్లో రెండు పెద్ద కాంటినెంట్స్ ఉన్నాయని ఇంతకు ముందు వీడియోలో చెప్పుకున్నాం కదా. ఒకటి ఎస్సోస్, రెండోది వెస్ట్రోస్, మధ్యలో నారోసీ. పన్నెండు వేల సంవత్సరాల క్రితం ఎస్సోస్ నుంచి చాలామంది ఫస్ట్ మెన్ వచ్చి వెస్ట్రోస్లో స్థిరపడ్డారు. తర్వాత సెవెన్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ బీసీలో యాండల్స్ వెళ్ళి వాళ్లతో యుద్ధాలు చేశారు. తర్వాత ఫస్ట్ మెన్ యాండల్స్ కలగలిసిపోయారు. ఇక్కడ వరకు మనకు తెలుసు. ఇప్పుడు మన కథలో అసలు హీరోలు డ్రాగన్ లార్డ్స్ అయిన వెలేరియన్స్ మాత్రం చాలా కాలం పాటు ఎస్సోస్లోనే ఉండిపోయారు. ఎస్సోస్లోని వెలేరియన్ పెనిన్సులా అనే ద్వీపకల్పంలో వీళ్ళుండేవారు. ఈ ప్రాంతాన్ని వెలేరియన్ ఫ్రీ హోల్డ్ అని కూడా పిలుస్తారు. ఇది ఎస్సోస్కి సౌత్లో బాగా క్రిందివైపు భాగంలో ఉండేది. ఈ రోజు వీడియోలో వెలేరియన్స్, వెలారియన్స్, టార్గేరియన్స్ మధ్య సంబంధం ఏమిటనే విషయం గురించి, టార్గేరియన్స్ ఎస్సోస్ వదిలేసి వెళ్ళిపోవడానికి కారణమైన ఒక ప్రాఫెసీ కల గురించి, నామరూపాలు లేకుండా కాలి బూడిదైపోయిన డ్రాగన్ల కథ డూమ్ ఆఫ్ వెలేరియా గురించి పుకార్లతో సహా వివరంగా చెప్పుకుందాం. ఆ అమ్మాయికి లేనిదేమీ లేదు. మంచి కుటుంబం, మచ్చిక చేసుకున్న డ్రాగన్లు, మైన్లు తవ్వితే వచ్చిపడే బంగారం, స్టీల్, డ్రాగన్ లార్డ్స్గా సమాజంలో గౌరవం. కానీ ఆమెకు రోజు రాత్రి ఒక కలొచ్చింది. ఆకాశంలోంచి అగ్ని వానలా కురుస్తోంది. అందులో పడి మనుషులే కాదు డ్రాగన్లు కూడా కాలి బూడిదైపోతున్నారు. మరో పక్క భూమి బ్రద్దలైపోతోంది. ఇంకో పక్క సముద్రం ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. ఈ కల నుంచి ఉలిక్కిపడి మేలుకుంది డేనిస్ టార్గేరియన్. వెలేరియన్లోని సబ్రేస్ అయిన టార్గేరియన్ల కుటుంబం ఆమెది. కొన్ని వేల సంవత్సరాల క్రితం గొర్రెల కాపర్లుగా ఉన్న వెలేరియన్స్లో చాలా ఉపతెగలుండేవి. ఇంటి పేర్లు అంటే హౌసెస్ వేరుగా ఉండే కుటుంబాలన్నమాట. వాళ్లలోని నలభై వరకు కుటుంబాల వాళ్ళు డ్రాగన్లని మచ్చిక చేసుకోగలిగారు. ఆ నలభై కుటుంబాల్లో టార్గేరియన్స్ కూడా ఉన్నారు. ఈ వెలేరియన్స్ సాధారణంగా ఇంకెక్కడా కనబడని వెండి లేదా ప్లాటినం రంగు జుట్టుతో, వైలెట్ లేదా పర్పుల్ కలర్ కనుపాపలతో, పాలిపోయినట్లుండే ఒంటి రంగుతో చాలా అందంగా ఉండేవారు. తర్వాతి కాలంలో కనుపాపల రంగు మాత్రం మారిపోతూ వచ్చింది. డ్రాగన్లను రైడ్ చేయగలిగే జీన్ ప్యూర్గా ఉండటం కోసం ఈ కుటుంబాలు వాళ్లలో వాళ్లే పెళ్లిళ్ళు చేసుకునేవారు. స్వంత అక్కా తమ్ముళ్ళు, అత్తా మేనలుడు, బాబాయ్ కూతురు, ఇంకా కజిన్స్, ఇలా ఏ వరుస వాళ్ళకైనా పెళ్లిళ్ళు జరిగేవి. మిగతా ప్రపంచమంతా ఇన్సెస్ట్ అని తప్పుగా భావించే సంబంధాలు వీళ్ల మధ్యన లీగల్గా ఉండేవి. బహుశా అందుకే House of the Dragon, Game of Thronesలో కూడా చాలామంది టార్గేరియన్స్కి స్టిల్ బార్న్ బేబీస్, డీఫామ్ అయిపోయిన మాన్స్టర్స్ లాంటి బేబీస్ పుడుతూ ఉంటారు. అందుకు రీజన్ వాళ్ళలో ఉన్న డ్రాగన్ బ్లడ్ అనే థీరీ కూడా ఇంకోటి ఉంది.
ఇక వీళ్ళు పూజించే దేవతలెవరో సరిగా తెలియదు కానీ బలేరియన్, వేఘార్, మెరాక్సెస్, సైరాక్స్ అన్న నలుగురు దేవతల పేర్లు మాత్రం వినిపిస్తూ ఉంటాయి. అవి తర్వాత కాలంలో డ్రాగన్లకు పెట్టుకోవడం వల్ల తరచుగా వింటూ ఉంటాం. అలా డేనిస్ టార్గేరియన్కి మంటలు కురుస్తున్న కల రాగానే వెంటనే వెళ్ళి తండ్రికి చెప్పింది. అప్పటికే ఆమె కలలుకున్న శక్తి ఏమిటో ఆయనకు తెలుసు. అందుకే అది ఒట్టి కల మాత్రమే కాదని ప్రాఫెసీ అని నమ్మాడు ఆమె తండ్రి ఏనార్ టార్గేరియన్. ఈ సంగతి మిగతా వెలేరియన్స్ అందరికీ చెప్పాడు. వాళ్ళంతా పగలబడి నవ్వారు. కావడానికి వెలేరియన్ రక్తమే అయినా మిగతా వాళ్లతో పోలిస్తే కొంచెం సాధారణ కుటుంబం ఏనార్ టార్గేరియన్ది. పైగా వాళ్లలో వాళ్ళకి గొడవలున్నాయి. ఎదుర్కోలేక పారిపోతున్నాడన్నారు అతని శత్రువులు. అయినా లెక్క చేయకుండా ఓల్డ్ వెలేరియాలో ఉన్న ఇల్లు ఆస్తులు అమ్మేసుకుని తన బంధువుల్ని, తనకున్న ఐదు dragons ని తీసుకుని నారోసీలో వెస్ట్రోస్కి దగ్గరగా ఉండే డ్రాగన్ స్టోన్ ఐలాండ్కి వెళ్ళిపోయాడు. అప్పటికి రెండు వందల ఏళ్ల క్రితమే వెలేరియన్లు ఆ ఐలాండ్ని ఆక్రమించుకుని దాన్ని తమ అవుట్ పోస్ట్గా మార్చుకున్నారు. అక్కడ మ్యాజిక్ను ఉపయోగించి రాళ్లని డ్రాగన్ ఫ్లేమ్తో కరిగించి అద్భుతమైన డ్రాగన్ల ఆకారాల్లో ఉన్న భవనాలని, ఇంటీరియర్స్ని నిర్మించి ఉంచారు. అక్కడ భవనాల ప్రాకారాలు పెద్ద పెద్ద డ్రాగన్ల రూపంలో ఉంటాయి. తలుపులు తెరిచిన డ్రాగన్ల నోళ్లలా ఉంటాయి. లోపల కూడా కాగడాలు పట్టుకున్న బొమ్మల దగ్గర నుంచి అలంకారాల వరకు చాలా వరకు డ్రాగన్ ఆకారాలే ఉంటాయి. ఎప్పుడైతే డేనిస్కి కలొచ్చిందో వాళ్ళ కుటుంబం ఓల్డ్ వెలేరియాను వదిలిపెట్టి డ్రాగన్ స్టోన్లో స్థిరపడిపోయింది. వాళ్లతో పాటుగా నమ్మకంగా వచ్చిన మరికొన్ని వెలేరియన్ హౌసెస్ డ్రాగన్ స్టోన్ చుట్టుపక్కలున్న డ్రిఫ్ట్ మార్క్ లాంటి చిన్న చిన్న ఐలాండ్స్లో స్థిరపడ్డారు. హౌస్ ఆఫ్ the డ్రాగన్లో కనిపించే సీ స్నేక్ కోర్లిస్ వెలారియన్ది అటువంటి కుటుంబమే. ఇతని కుటుంబం పేరు హౌస్ వెలారియన్. వెలారియన్ అనేది వీళ్ళ ఇంటి పేరు. ఇదంతా జరిగింది వన్ హండ్రెడ్ ఫోర్టీన్ బీసీలో. అలా పన్నెండేళ్ల పాటు ఏనార్ టార్గేరియన్ని అతని కూతురి కలని తలుచుకుని నవ్వుకుంటూనే ఉన్నారు వెలేరియన్ పెనిన్సులాలోని వెలేరియన్స్. కానీ వన్ హండ్రెడ్ టూ బీసీలో హఠాత్తుగా ఓల్డ్ వెలేరియాలో ఉండే ఫోర్టీన్ ఫ్లేమ్స్ అనే పద్నాలుగు అగ్నిపర్వతాలు బ్రద్దలవడం మొదలైంది. ఎక్కువ ఆలోచించే అవకాశం లేకుండానే అక్కడున్న వెలేరియన్స్ అంతా ఆ మంటల్లో పడి కాలి బూడిదైపోయారు. అగ్నిని కక్కే డ్రాగన్లను కూడా కాల్చేసేంత భయంకరమైన అగ్నిజ్వాలలవి. తర్వాత డేనిస్ తన కలలో చూసినట్టుగా భూకంపాలు, సునామీ ఆ ప్రాంతాన్ని పూర్తిగా నాశనం చేసి అక్కడి నేలని ముక్కలు ముక్కలు చేసి సముద్రంలో ఐలాండ్స్గా మార్చేశాయి. దాదాపు నాలుగు వందల ఏళ్ల తర్వాత జరిగే Game of Thrones కథ సమయానికి కూడా అక్కడి పరిస్థితి మనుషులు ఉండటానికి అనుకూలంగా లేదని అంటారు. ఓల్డ్ వెలేరియా ద్వీపకల్పం ఇప్పుడు ఎవ్వరూ నివాసం లేని చిన్న చిన్న ఐలాండ్స్గా మారిపోయింది. వాటి మధ్యలోని సముద్రం చాలా ఏళ్లపాటు ఆ మంటలు వేడికి పొగలు కక్కుతూ ఉండడంతో స్మోకింగ్ సీ అని పేరు తెచ్చుకుంది. తర్వాత వందేళ్ల పాటు ఎస్సోస్లో అనేక యుద్ధాలు జరిగాయి. పవర్ కోసం జరిగిన ఈ పోరాటాల కాలాన్ని సెంచరీ ఆఫ్ బ్లడ్ అంటారు. అగ్నిపర్వతాలు పేలిన ఈ ఇన్సిడెంట్ని చరిత్రలో డూమ్ ఆఫ్ వెలేరియాగా గుర్తుపెట్టుకుంటారు.
ఇక ఇదంతా ఎందుకు జరిగింది అనే విషయం మీద అనేక థీరీలు చెప్తారు. ఒక సాధారణమైన న్యాచురల్ డిజాస్టర్ అని కొందరంటే, వెలేరియన్స్ దురాశ కొద్దీ పర్వతాలని గోల్డ్ స్టీల్ కోసం తవ్వేయడం వల్ల అలా జరిగి ఉంటుందని ఇంకొందరు అంటారు. డేనిస్ టార్గేరియన్ కుటుంబమే దీని వెనుక ఉందని ఒక కాన్స్పిరసీ థీరీ ఉంది. కానీ అంత నమ్మశక్యంగా లేదు కదా. ఎంత గొడవలుంటే మాత్రం అంత సంపదని, అన్ని డ్రాగన్లని, తమ తెగ మొత్తాన్ని నాశనం చేసుకునేంత మూర్ఖులు కాదు టార్గేరియన్లు. ఇక మరో ముఖ్యమైన కాన్స్పిరసీ థీరీ కూడా ఒక ప్రాఫెసీ మీదే ఆధారపడింది. ఇప్పుడు ఎరప్ట్ అయిన పద్నాలుగు అగ్నిపర్వతాలని వెలేరియన్స్ మ్యాజిక్తో కంట్రోల్ చేసేవారని అంటారు. ఫైర్ మేజెస్ అనే కొందరు మంత్రగత్తెలు తమ మ్యాజికల్ పవర్స్తో వాటిని బ్రద్దలు కాకుండా కట్టడి చేస్తూ ఉండేవారట. ఈ సంగతి అలా గుర్తుపెట్టుకోండి, మళ్ళీ దీని గురించి మాట్లాడదాం. ఇక డేనిస్ కల కాకుండా అక్కడ ప్రచారంలో ఉన్న మరో ప్రాఫెసీ ఏంటంటే, వెలేరియా నాశనం అయిపోతుందని, అందుకు లానిస్టర్ల గోల్డ్ కారణం అవుతుందని చాలా కాలంగా ఒక గాలి వార్త లాంటిది అక్కడ తిరుగాడుతూ ఉండేది. లానిస్టర్స్ అంటే గేమ్ ఆఫ్ థ్రోన్లో క్వీన్ సెర్సే కుటుంబానికి చెందిన పూర్వీకులు అన్నమాట. అప్పటికే వెస్టరోస్లోని క్యాసిల్ రాక్ని లార్డ్స్గా పరిపాలిస్తున్నారు లానిస్టర్స్. అక్కడ భూమిలో చాలా బంగారం నిల్వలు ఉండటం వల్ల వాళ్ళు బాగా ధనవంతులు. ఒక్క లోటు మాత్రం ఫీల్ అయ్యేవారు, వాళ్ళకి వెలేరియన్ స్టీల్తో చేసిన స్వార్డ్ కావాలన్న కోరిక ఉండేది. కానీ వాళ్ళ బంగారం వెలేరియాని నాశనం చేస్తుందన్న పుకారు కారణంగా వెలేరియన్స్ ఎవరూ వాళ్ళకి ఆ కత్తిని అమ్మడానికి ఆసక్తి చూపలేదు. అప్పుడే మాస్టర్స్ ఈ పవర్ గేమ్లోకి ఎంటర్ అవుతారు. మాస్టర్స్ ఓల్డ్ టౌన్ అనే ప్రాంతంలో ఉండే సిటడెల్లో ట్రైన్ అయిన స్కాలర్స్. వాళ్ళు అక్కడ ట్రైన్ అయ్యి వెస్టరోస్లోని అనేక మంది లార్డ్స్ దగ్గర పనిచేస్తూ వాళ్ళకు అనేక రంగాల్లో సహాయపడుతూ ఉంటారు. ఈ మాస్టర్స్కి మ్యాజిక్ అంటే అస్సలు ఇష్టం ఉండదు. మ్యాజిక్ అనేది లేదని, ఏదైనా రీజనింగ్తో ఆలోచించి నిర్ణయించుకోవాలని వాళ్ళకి ట్రైనింగ్లో బలంగా నేర్పిస్తారు. ఇక్కడ చూస్తే డ్రాగన్ సృష్టి మ్యాజిక్తో జరిగిందని ఒక వాదన ఉంది. మ్యాజిక్ సంగతి ఎలా ఉన్నా అవి ఎంత శక్తివంతమైనవో అందరికీ తెలుసు. వెలేరియన్స్ త్వరలోనే వెస్టరోస్ను ఆక్రమించుకునే అవకాశం ఉందని మాస్టర్స్ అప్పట్లోనే ఊహించారు. కొందరు మాస్టర్స్ అప్పుడప్పుడు వెలేరియా వెళ్ళి అక్కడ వింతలన్నీ చూసి వస్తూ ఉండేవారు. ఆ క్రమంలో వాళ్ళు వెలేరియన్ స్టీల్ని వాళ్ళ ప్రతిభకి గుర్తుగా మెళ్ళో వేసుకునే చైన్లలోని రింగుల కోసం తెచ్చుకుంటూ ఉండేవారు. వాళ్ళలో ఎవరో అలా వెళ్ళినప్పుడు వెలేరియన్ స్టీల్తో స్వాడ్ని ఎలా ఫోర్జ్ చేయాలో నేర్చుకుని ఉంటారని, అలా వెస్టరోస్లోనే ఒక స్వాడ్ని తయారు చేసి దాన్ని లానిస్టర్స్కి అమ్మి బాగా బంగారం సంపాదించి ఉంటారని అనుకుంటారు. ఆ బంగారాన్ని ఎస్సోస్లోని బ్రావోస్ సిటీలో ఉండే ఫేస్లెస్ మెన్కి ఇచ్చి వాళ్ళ ద్వారా మనం ఇందాక చెప్పుకున్న ఫైర్ మేజెస్ని అసాసిన్ చేయించి ఉండొచ్చు. అగ్నిపర్వతాలను కంట్రోల్ చేసే ఆ మంత్రగత్తెలు చనిపోవడంతో అవి బ్రద్దలైపోయి ఉండొచ్చని అంటారు. ఈ రకంగా మాస్టర్స్ వెలేరియన్స్ని, dragons ని పూర్తిగా నాశనం చేయాలని అనుకుని ఉండొచ్చు.
ఈ పుకారు కనుక నిజమైతే వాళ్ళ ఆశ నెరవేరినట్టే. ఎందుకంటే వెలేరియన్స్లోనే ఒక కుటుంబమైన డేనిస్ టార్గేరియన్ కుటుంబం డ్రాగన్ స్టోన్ ఐలాండ్ని సేఫ్గా చేరుకున్నారు. బహుశా ఆ ఒక్క కుటుంబం ఏం చేయగలదులే అని మాస్టర్స్ అనుకుని ఉండొచ్చు. కానీ వాళ్ళ వంశం పెరిగి పెద్దదై ఒక చక్రవర్తిని పుట్టిస్తుంది. అతను వెస్టరోస్ మొత్తం మీద దండయాత్ర చేసి అక్కడున్న సెవెన్ కింగ్డమ్స్కి రాజుగా మారతాడు. Before the conquest, after the కాంక్వెస్ట్గా time line ఏర్పడేంత గొప్ప విజయం అది. అతనే ఏగాన్ the first. అతని విజయాల తర్వాత అతన్ని ఏగాన్ the conqueror అని కూడా పిలుస్తారు. ఏగాన్ టార్గేరియన్ డేనిస్ టార్గేరియన్కి ఐదో తరం వాడు. అతను పుట్టక ముందు వరకు, అంటే డ్రాగన్ స్టోన్కి వచ్చేశాక దాదాపు వందేళ్ల పాటు అతని పూర్వీకులు పెద్దగా వెస్టరోస్ గురించి పట్టించుకోలేదు. ఎస్సోస్లో జరుగుతున్న యుద్ధాలు, రక్తపాతాల మీద మాత్రమే దృష్టి పెట్టారు. ఏగానికి మాత్రం వెస్టరోస్ మీదకి మనసు మళ్ళింది. ఆ మొత్తం కాంటినెంట్ని ఏకఛత్రాధిపత్యంగా పాలించే కింగ్గా మారాలని అతను కోరుకున్నాడు. అందుకు అధికార కాంక్ష ఒకటి మాత్రమే కారణం కాదు. అతని great to the power of five నానమ్మ డేనిస్ లాగే ఇతను కూడా ఒక డ్రీమర్. భవిష్యత్తుని సెన్స్ చేయగలిగే టార్గేరియన్స్ని డ్రీమర్స్ అని పిలుస్తారు. ఆ వంశంలో డ్రాగన్ని రైడ్ చేసే జీన్ ఎలా ఉందో అలాగే ఇలా ఫ్యూచర్ని డ్రీమ్లో చూడగలిగే ఒక ఎబిలిటీ కూడా కొందరికి ఉంటుంది. అలా చూసిన ఒక కల కారణంగా ఏగాన్ వెస్టరోస్ని ఏకం చేసి పాలించే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. డ్రాగన్ స్టోన్ వెస్టరోస్కి కాస్త దూరంగా ఉన్న ఒక ఐలాండ్ కదా. అతను తన సిస్టర్ వైవ్స్ అయిన విసేనియా, రేనిస్లతో కలిసి ఎలా వెస్టరోస్కి రాజుగా మారాడు, వెస్టరోస్ సెవెన్ కింగ్డమ్స్ ఏమిటి, ఏ ఏ రాజులతో ఏగాన్ ఏ రకంగా పోరాడాడు, అన్నింటికంటే ముఖ్యంగా song of ice and fire అన్న పేరుని ఈ సిరీస్కి తీసుకొచ్చిన ఏగాన్ కలలో కనిపించిన ప్రాఫెసీ ఏంటి లాంటి విశేషాలన్నీ చెప్పడంతో పాటుగా వెస్టరోస్ మ్యాప్ని కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ రాజ్యాల పేర్లు, వాటి స్థానాలు చాలా ఫ్రీక్వెంట్గా గేమ్ ఆఫ్ థ్రోన్స్లోనూ హౌస్ ఆఫ్ the డ్రాగన్లోనూ వినిపిస్తూ ఉంటాయి. అవన్నీ తెలిసి ఉంటే అసలు సిరీస్ చూస్తున్నప్పుడు ఉండే క్లారిటీ వేరే రకంగా ఉంటుంది. తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డూమ్ ఆఫ్ వెలేరియా పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా ఎస్సోస్లోని హౌస్ ఆఫ్ అన్డయింగ్లో ఉండే మ్యాజికల్ పీపుల్ వార్లాక్స్, బ్రావోస్ సిటీలో ఉండే ఫేస్లెస్ మెన్ గురించి, అక్కడ ఉండే డొత్రాకి తెగ గురించి, మరిన్ని ఎస్సోస్కి చెందిన విశేషాల గురించి క్లియర్గా వీడియో కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు సుమా. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఇన్స్పైరింగ్గా ఉంటుంది. మళ్ళీ ఏగాన్ యుద్ధ సన్నాహాలతో రెయిన్తో కలుద్దాం. అదే రెయిన్ అంటే పరిపాలన. అప్పటి వరకు బాయ్ బాయ్.